మొన్నటి దాకా పడ్డ వానలకు మా ఊళ్ళో పెద్ద కత్వవారం పదొద్దులు ఇరాం లేకుండా వంగింది. చూద్దానికి చుట్టుముట్టు ఊళ్ళ పబ్లిక్ బగ్గనే వచ్చిర్రు. ఇక ఇప్పుడు మీదికెంచి వరద జర్రంతా తగ్గుడుతోని కత్వ పొంగుడు కూడా ఆగింది. నీళ్లు తగ్గినాయని ఇక ఊరోళ్ళంతా వలలు పట్టుకొని వస్తుర్రు చేపల కొరకు. అగో చేపలంటే యాదకొచ్చింది గీ వార్త చూడుర్రి.
నిన్న మొన్నటి దానిక నీళ్ల తెప్పలు చూద్దానికి పబ్లిక్ శ్రీశైలం బాట పడితే ఇయ్యాల బుట్ట తెప్పలేసుకుని చేపల పట్టేటందుకు శ్రీశైలం బాట పట్టిర్రు చుట్టుముట్టు ఉండేటి ఊళ్ళ పబ్లిక్. ఆవు ఇగో గిడ మీదికెంచి చూస్తుంటే పిట్ట పిల్లలుగానే కానొస్తున్నారు చూసిర్రా. గీళ్ళంతా శ్రీశైలం బ్యారేజీల చేపల పట్టేటందుకు బుట్ట పడవలేసుకొని చేపల వలలు పట్టుకొని వలల చిక్కిన చేపల్ని చదువుకునేటందుకు బస్త సంచులు వేసుకొని ఇగో ఈట చేపల వేటకు బయలుదేరిన వేటగాండ్లు గీళ్ళంతా. అగ చూడు ఎంత మంది ఉన్నారో. నీళ్ల తెప్పలకు బుట్టలు ఊగుతుంటే కూడా ఇద్దరిద్దరు కూర్చొని తెడ్డు తిప్పుకుంటున్నారంటే చూడు వాళ్ళకి ఎంత గుండె ధైర్యం ఉన్నదో. మీదికించి వచ్చేటి వరద తగ్గుడుతోని శ్రీశైలానికి కూడా వరద తాకిడి తగ్గింది. నిన్న మొన్నటి దానిక నీళ్లు పోయేటందుకు మీదికి లేపిన గేట్లు కిందికి దింపిర్రు. ఇంకేముంది, ఇగో ఇట్ట బుట్టలు తట్ట పడవలేసుకుని వేటకు దిగిర్రు అన్నలు. అగ చూడురి, ఒక్కో బుట్ట పడవల ఇద్దరిద్దరున్నారు. ఒకరు తెడ్డు తిప్పుకుంటా తెప్ప నడుపుతుంటే ఇంకొకరు చేపల పట్టుడున్నట్టున్నది చూస్తుంటే. అయితే అయింది గాని జరంత పైలమే అన్నలు. చేప ముక్కల సంగతి దేవుడెరుగు గాని ఆంకల్లా నీళ్ళ తెప్పలు ఒక్కటే పాలి తగిలినా అంటే ఇక లేనిపోని కథ అవుతుంది. ఏదైతే ఇగియాల శ్రీశైలానికి చుట్టుముట్టున్న ఊళ్ళల్లల్లా ఎవరింట్లో చూసినా నీసుకూర వాసనే ఉన్నట్టున్నది. ఇగియాల మాపడికి సుక్క మింగుడు ముక్క గొరుకుడే ఉన్నట్టుంది పోండ్రి.